దీన్ని కనీసం మట్టి దోలే అవకాశం లేదు, లబ్ధిదారులు తీసుకునే అవకాశం లేదు. వాళ్ళ చేతుల్లో పేపర్లు ఉన్నాయి కానీ వాళ్ళకి ఇళ్ల స్థలం లేదు. ఈ రోజు మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఈ 18 ఇళ్ల స్థలాలకి 4 అడుగులు మట్టి దోలి ఈరోజు ఈ అరుంధతి వాడలో వాళ్ళకి ఎవరైతే లబ్ధిదారులు ఉన్నారో వాళ్ళకి మనం ఈ ఇళ్ల స్థలాలు ఇవ్వబోతున్నాం. అలాగే మీ దామరమడుగులో సీసీ రోడ్ల కొరకు 24,30,000 ఇవ్వడం జరిగింది. విలేజ్ హెల్త్ క్లినిక్ల ఏర్పాటు కొరకు 32 లక్షలు ఇవ్వడం జరిగింది. జిల్లా ప్రజా పరిషత్ ద్వారా డ్రైన్స్ ఏర్పాటు కొరకు 15 లక్షలు, సాగునీటి శాఖ ద్వారా 19 లక్షలు, అలాగే ముస్లిం శ్మశాన వాటిక ప్రహరీ నిర్మాణానికి ఎంపీ గ్రాంట్లో 4 లక్షలు, ఎన్టీఆర్ హౌసింగ్ కాలనీ తాగునీటి పైప్ లైన్ కొరకు జిల్లా పరిషత్ గ్రాంట్ నుండి 11,25,000, అలాగే 15th finance నుంచి 25 లక్షలు ఇవ్వడం జరిగింది.